హలో హాయ్ అండి, welcome to my channel. నే మా ఇంట్లోనైతే సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సంక్రాంతి అయిపోయినాక ఇన్ని రోజులకైతే వీడియో చేస్తానా ఏమనుకోవద్దు. మే సంక్రాంతికి అయితే అప్పాలు చేస్తాం కదా, మా తెలంగాణలో అయితే అప్పాలు అంటాం. మా ఆడబిడ్డ, మా అత్త, నేను కలిసి అయితే అప్పాలు చేస్తాను. చాలా సంవత్సరాల తర్వాత అయితే సంక్రాంతికి ఇంటికి వచ్చినాం మేము. ఫస్ట్ నా పెళ్ళైనాక ఒక్క సంవత్సరం ఏమో చేసుకున్నాం మేము సంక్రాంతి ఇక్కడ. తర్వాత అయితే నార్త్ సైడే అంత అన్ని సంక్రాంతిలు అక్కడే ఉండేదాన్ని. అక్కడైతే ఇలా ముగ్గులు వేయడము పొద్దున్నే అలా ఏమి ఉండదు, ముగ్గులు వేయరు ఎవరు. దీపావళికి వేసుకుంటారు కానీ అది కూడా ఇంట్లో వేసుకుంటారు అనమాట. ఇంకా మా పిల్లలకైతే ఫస్ట్ టైం అనమాట ఈ సంక్రాంతి ఇలా బయట కలర్స్ వేయడం. ఇంకోటి ఏంటి తెలుసా, ఈ పెండ కలరు, పేడ కలర్ అనేసి ప్యాకెట్స్ తెచ్చి ఇట్లా వేసినాం అనమాట మేమైతే. నేనైతే ఫుల్ షాక్ అయిపోయినా, ఎందుకంటే ఏంటి పెండ పోయి ఇది వచ్చింది. చిన్నప్పుడైతే మా అక్క నేను ఇద్దరం కలిసి పెండతో అలుకు జల్లి నైట్ నైటే ముగ్గేసేవాళ్ళం తెల్లారి వరకు. అవన్నీ గుర్తొచ్చినాయి నాకైతే సంక్రాంతి రోజు. ఈ ఇద్దరు అమ్మాయిలు అయితే మా ఆడబ మా ఆడబిడ్డ వల్ల ఇద్దరు పిల్లలు అనమాట అమ్మాయిలు. ఇంకా మా అబ్బాయిలు అయితే అందరు చూసి వస్తారు ఎట్లా చేస్తారు ఎట్లా ముగ్గులు వేస్తారని. వీళ్ళకైతే ఇదంతా మెమొరీ అనమాట. నేను తీసిన వీడియో వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది, ఈ టైంలో మేము ఇలా చేసినామా అని. అందుకనే వీడియో తీసిన అనమాట. వీళ్ళకు ఫుల్ ఎంజాయ్ చేసిళ్ళు వీళ్ళైతే. వాళ్ళ ముగ్గులు ఎట్లున్నాయని మా వాడు చూసి వచ్చుడు ఓకే పోయి ఫుల్ హ్యాపీ అయితే అనిపించింది నాకైతే సంక్రాంతి రోజు. ముగ్గులతోటే మాకైతే మధ్యాహ్నం అయిపోయింది ముగ్గులు వేసి వేసి. మా అత్త మధ్య మధ్యలో వచ్చి ఏం ముగ్గులు ఎత్తాలో ఎంతసేపు ఎత్తారని తిట్టుకుంటూ పోయిందనమాట. అంతే, ఇంకా ఒకరి తర్వాత ఒకరు షిఫ్ట్ వైజ్ చూసేస్తారు వాళ్ళ ముగ్గులు ఎట్లున్నాయి. మనం ఏదైనా పండగ జరుపుకునేటప్పుడు అయితే అంత థ్రిల్ అనిపించదు. కాకపోతే ఆ పండగ తర్వాత ఏవైతే ఫొటోస్ చూసుకుంటాం, వీడియోస్ చూస్తాం కదా, అప్పుడు అనిపిస్తుంది కదా, అబ్బా ఎంత మంచిగా అనిపించింది ఆ రోజు, చాలా ఎంజాయ్ చేసినాం అనే ఫీలింగ్ అప్పుడు వస్తుంది.
మీరు లేచిన గుడ్ మార్నింగ్ బిట్టు.
Good morning.
ప్రణకాలు ఎత్తాళ్ళు బిట్టుగాడు ఇప్పుడే లేచిండు. సన్నిగాడేమో చీటింగ్ చేయడానికి పోయిండు.
Smile smile.
అందరినీ చూసి వస్తాడు బావా బిట్టు సన్నిగాడు.
అంత అవసరమా?
చూసొచ్చి ఇట్లేండి వాళ్ళు అట్లేసిళ్ళు అంటాడు.
అంత అవసరం?
ఇక
వాడు ఫస్ట్నే చేసిండు వీళ్ళే. ఆమె ఇంకా రెండు గంటలు ఒక పాలు బొంగుడే.
పాలు బొంగి మరి పెట్టు ఇంట్లో.
ఏడోవాడు
చూసొస్తాను పోయిండు.
ఇంకా ఆనందించమాట.
ఇరా ఏడు పోయిండు పోయిండా?
పోయిండు మా ఇంటికి.
ఒకసారి ఛాన్స్ వాడు ఊరిక పోతాడా? ఉట్టిగానే పోయిండు కానీ ముగ్గురు పోయిండా?
నాలుగు సార్లు పోడు, ఆడానే తిరుగుతాడు, అంటే అటు ఇటు తిరుగుతాడు.
ఎందుకు తిరగాలి?
దీంట్లో అయిపోయింది కదా.
అరే అదే
గ్రీనా? ఇది బాగున్నది. ఇటు ఇది ఇక్కడ ఈ డబ్బా మొత్తం దీంట్లో వేయకుండా మంచిగా వేయి, ఓకేనా?
మూడో సైడ్ లేదు
ఇట్లా ఇట్లా.
ఫస్ట్ నువ్వు ఇప్పుడు నువ్వు
ఏ కలర్?
బిట్టు.
ఏం కలర్?
ముగ్గురు ఎత్తా ఉన్నాడు ముగ్గురు తీస్తారు.
ఏం కలర్? ఇటు ఇటు హలో. పింక్ లేదు కదా, బ్లూ అయినా
అట్లా హలుగిలు ఏమొద్దు, వాడిది ఎక్కుతుంటది.
ఏది?
నువ్వా?
ఏది?
చాలా అయిపోయిందా మీ సంగతి? మీరు పిల్లలు అయిపోతే మేము ఇటు అట్లెందుకురా వేరు వేరు వేసి ఆడ బాగా వేసినావు ఖర్చు
బిట్టు మంచిగా ఎత్తాను. అట్లా ఇట్లనే బాగున్నది. అట్లయితే మంచి లేదు రెండు.
బాగుందిరా అది.
అట్లనే బాగుంది. కలర్స్ మంచిగా లేవు అట్లా.
ఇవన్నీ కలర్ నాలుగు కలర్లు ఉంటే బాగుంటుంది నాన్న.
కలర్స్ మంచిగా లేవు అన్న.
ముగ్గులు అయితే ఇలా రెడీ అయిపోయినాయి అనమాట. ఇదైతే పిల్లలు వేసిళ్ళు, అక్కడ ముగ్గేమో నేను వేసిన. ఇంకా తర్వాత అయితే వీళ్ళు హోలీ ఆడతారు అనమాట మిగిలిన కలర్స్ తోటి. హోలీ ఆడిళ్ళు చాలాసేపు.
సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాట.
మనమైతే అన్ని పండుగలకి అవ్వగారి ఇంటికి పోదాం, అవ్వగారి ఇంటికి పోదాం అని చూస్తాం. కాకపోతే అత్తయ్య వారి ఇంట్లో కూడా కొన్ని పండుగలు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి కూడా ఎవరు ఉంటారు, మనతోటి పిల్లలతోటి పండుగలు చేసుకోవాలనే ఉంటుంది కదా వాళ్ళకి కూడా. ఏదో ఒక పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, కొన్ని పండుగలకి ఇక్కడ కూడా ఉండాలి. హ్యాపీగా అనిపిస్తుంది అందరితో కలిసి ఉండడం. ఇంకా అందరినీ కలిపి ఒక్క దగ్గర ఉండడం ఇంకా హ్యాపీ. కాకపోతే అట్లా వీలు కానప్పుడు ఒక పండుగకి అక్కడ, ఒక పండుగకి ఇక్కడ ఉండడం బెటర్ కదా. అందుకని మేమైతే దసరాకి కూడా వచ్చినాం. అప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, అందుకే ఈ సంక్రాంతికి అయితే ఇక్కడే ఉన్నాం అనమాట. అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇక్కడే చేసుకున్నాం అనమాట సంక్రాంతి పండుగ. మాకైతే ఒక్క ముగ్గేస్తే సరిపోదు అనమాట, మా ఇంటి చుట్టూ ముగ్గులు వేయాలి. ఎందుకంటే మా ఫ్రంట్ డోర్ అనేది ఇలా ముందుకు వస్తుంది అనమాట సైడ్కి. అందుకోసమనే మేమైతే ఇటు నుంచి ముందు ఇదేమో రోడ్డు, రోడ్డుకి వేయాల్సింది తప్పదు. ఇంకా అలా ఇంటి ముందు దాకా వేయాలన్నమాట లైన్గా. దానివల్ల చాలా ముగ్గులు వేయాల్సి వచ్చింది మాకు. ఇంకా అలా వేస్తూ వేస్తూనే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకేం చేస్తాం, వెయ్యాలి కదా, తప్పదు కదా. కలర్స్ వేయడానికి అయితే చాలా టైం పట్టింది. ఇంకా వీళ్ళు నలుగురు ఉండడం వల్ల నేనైతే ఒక రెండు ముగ్గులు వేసినేమో అంతే, మిగిలినవి వాళ్ళు వేసిళ్ళు, హెల్ప్ చేసిళ్ళు చాలా కలర్స్ వేయడానికి. ఇంకా అందరం కలిసి కలర్స్ వేసుకొని అయితే మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం మధ్యాహ్నం వరకు. ఇంకా ఇలా ముగ్గులు అయితే అయిపోయినాయి అనమాట. మధ్యాహ్నం ఏం కాలేదు, కాకపోతే నేను అలా అన్నా. ఇంకా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక స్నానాలు ఇట్లా చేసి వంట చేసుకొని తిన్నాం అంతే. ఇంకా సంక్రాంతి అయితే మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే మా ఇంటి చుట్టూ వీ ముగ్గులు అనమాట. మీకే ముగ్గు నచ్చిందో కామెంట్లో చెప్పండి.
నువ్వు తాగడానికి వచ్చిందో
ఉట్టినట దింపమ్మా సప్న, ఉట్టినట దింపు.
బిట్టు ఒట్టిన చేస్తా.
సప్న అటు రివర్స్ తింటాను.
ప్రణు
ఏమన్నా సౌండ్ వస్తుంది? సన్నీ కొట్టు.
మీరే మంచిగా ఉన్నారు, నేనే పిచ్చి పిచ్చి ఉన్నాను.
సన్నీ కొట్టు.
నువ్వు రెడీ అయ్యి రాపో, మంచిగా ఉండవు కానీ.
ఇంకా లాస్ట్కి అయితే ఇలా ఫొటోస్ తీసుకున్నామంట. ఇవన్నీ స్వీట్ మెమరీస్, అసలు ఎప్పటికీ గుర్తుంటాయి ఇట్లా ఆ రోజు ఇలా పండగ చేసుకున్నాం అనేసి. ఇంక ఇట్లనైతే అందరితోటి ఫొటోస్ తీసుకున్నాం, మా అమ్మమ్మ, మా అత్త, నేను. ఓకే అండి, వీడియో నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్.